హలో అందరికీ, ఈరోజైతే నేను దమ్ బిర్యానీ చేస్తున్నాను. నైట్ స్పెషల్. పొద్దునైతే చికెన్ కర్రీ, వేడి వేడి అన్నం, చపాతి, అలాగే సద్ద రొట్టె కూడా వేసింటే ఇంకా కర్రీ గ్రేవీ కర్రీ చేసినాము ఈరోజైతే. ఇంకా నైట్కి అయితే చాలా రోజులు అయింది చెయ్యక దమ్ బిర్యానీ, అందుకని ఈరోజు మా పిల్లల కోసం, మామూలుకి అయితే చాలా ఇష్టం బిర్యానీ, అందుకే ఈరోజైతే బిర్యానీ చేస్తున్నా నైట్. ఇదైతే బాగా వేడి కావాలి. ఇప్పుడైతే డేష్ కూడా వేడైంది. నేను దీంట్లో ఆయిల్ పోసేస్తా. ఆయిల్ అయితే అంత తొట్టేం పట్టదు. నేను ఉల్లిగడ్డలు వేయించడానికి ఆయిల్ అయితే పోసేసిన. ఇంకా ఆయిల్ అయితే ఒక రెండు నిమిషాలు వేడి కావాలి. నేను చెక్క, సాయిజీర అన్నీ ఇంకా బిర్యానీలో వేసే మసాలాలు అన్నీ అయితే రోట్లో వేసి బాగా మెత్తగా నూరేసిన వేయించి పెన్నం మీద. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, పెరుగు, పుదీనా అన్నీ రెడీగా ఉన్నాయి. ఇంకా ఉల్లిగడ్డలు అయితే చిన్నగా ఇలా కట్ చేసుకోవాలి. ఉల్లిగడ్డలు కూడా కోసి పెట్టేసినాను. అలాగే చికెన్ చికెన్లో అయితే ఉప్పు పసుపు వేసినాను. బాగా అయితే కడిగేస్తా రెండు మూడు సార్లు. నూనె అయితే అంత లోపల వేడవుతుంది. ఆయిల్ అయితే బాగా వేడైపోయింది. దీంట్లోకైతే పెరుగు పచ్చడి, ఇవైతే బాగా ఒట్టి వేయించుకోవాలి ఉల్లిగడ్డలు. ఇట్లా కలుపుతూ మధ్యలో మధ్యలో వేయించుకుందాము బాగా. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు బాగా వేగిపోయినాయి, ఇట్లా వేయించుకోవాలి. ఇంకా నేనైతే తీసేస్తున్నాను. అదే నూనెలో ఉల్లిగడ్డలు వేయించి పక్క పెట్టేసిన. అదే నూనెలో చికెన్ అయితే తాలింపు వేసేస్తా. అలాగే ఒక లెగ్ పీసు. ఇప్పుడైతే చికెన్ మొత్తం వేసేసిన. పసుపు తగినంత, అలాగే లా ఉప్పు. చికెన్ కదా ఉప్పు అయితే ఎక్కువనే పడుతుంది, కొంచెం ఉప్పు కారం అన్నీ. అలాగే సాయి జీరా, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడైతే గరం మసాలా వేసేసుకుందాం. ధనియా పొడి, అలాగే ఒక కప్పు పెరుగు, అలాగే గరం మసాలా. అయ్యే మామ, ఇప్పుడైతే అన్నీ వేసేసిన. సరే అయితే కలిపేస్తా. అలాగే కారం వేసేస్తా. ఇప్పుడు కారం అయితే కొంచెం ఎక్కువ వేసుకుంటే మేలు, తగినంత. ఇప్పుడైతే ఒకసారి కలిపేస్తాను. మనం ఇంట్లో ఉండే దాంట్లోనే చికెన్ బిర్యానీ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా చికెన్ బిర్యానీ చాలా బాగుంటుంది. ఇట్లా చేయకుండా ఒకసారి ట్రై చేయండి. ఇట్లా బాగా కలిపేసి సిమ్లో పెట్టి మూతేసి ఉడికించుకుందాము. ఒక ఐదు నిమిషాలు అయితే చూసేద్దాం. పచ్చిమిరపకాయలు, అలా ముందుగా వేయించి పెట్టుకునే ఆనియన్స్, ఉల్లిగడ్డలు, అలాగే గరం మసాలా, కొత్తిమీర, ఇవన్నీ వేసేసి ఒకసారి అయితే కలిపేస్తాను బాగా. ఇట్లా బాగా కలుపుకొని మూత వేసుకొని ఇంకొక ఐదు నిమిషాలు అయితే మగ్గించుకుందాము. సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. మనం ముందే పెరుగు అన్నీ వేసినాం కాబట్టి అడుగంటకుండా చూసుకోవాలి. సిమ్లో పెట్టి ఉడికించుకుందాం. ఒక ఐదు నిమిషాలు అయినా చూసేద్దాం. మనకైతే చికెన్ బాగా ఉడికిపోయింది. ఇప్పుడైతే ఆయిల్ కప్పలేకి, అలాగే కొద్దిగా గ్రేవీ.
ఇలా అయితే తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చికెన్ అయితే అయ్యింది. చికెన్ అయితే అవతల పెట్టేసి ఇప్పుడు అన్నం కూడా పెట్టేస్తాను. ఇప్పుడైతే అన్నం కూడా బియ్యం కడిగేసి రెండు సార్లు అయితే నేనైతే బాస్మతి రైస్ అయితే తీసుకోలేదు, మామూలు రైస్ తీసుకున్నా. అన్నం అయితే సగం ఉడికించుకున్నాం బాగా. ఇప్పుడైతే చెక్క చీర అవన్నీ వేసేస్తున్నా. అలాగే కొంచెము పుదీనా కూడా దంచేసి వేస్తున్నాను. కొంచెం లావు ఉప్పు కూడా వేసేస్తా. చికెన్లో కూడా వేసేసిన, అన్నంలో కూడా వేస్తే మెతుకుకు బాగా ఉప్పు కూడా పట్టుకుంటే చికెన్లో దమ్ చేసేటప్పుడు కూడా మనం చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఎప్పుడైతే ఒకసారి కలిపేస్తాను. మనకి ఇంకా ఎక్కువ పుదీనా కావాలి అనుకుంటే దంచేసుకోవచ్చు. నేనైతే తక్కువనే వేసేసినాను. ఇప్పుడైతే అన్నం ఉడికిపోయింది. ఇంకా మళ్ళీ ఎక్కువ పెడితే చిరిగిపోతుంది, మనకి దమ్ చేసేటప్పుడు కూడా మగ్గిపోతుంది. ఇప్పుడైతే అన్నం వంచేస్తాను నేను. నేనైతే అన్నం వంచిన పెన్నం అయితే వేడి చేస్తున్నా. పెన్నం మీద పెట్టి దమ్ చేద్దాం అడుగు అంటకుండా. ఇప్పుడైతే చికెన్ కూడా పెట్టేసినాను. ఇంకా అన్నం అయితే పెట్టేస్తా దీని మీద. బాగా వంచుకోవాలి, మళ్ళీ లేదంటే చిరిగిపోతుంది, మనకు బిర్యానీ సమంగా కూడా రాదు. బొర్రెల గిన్నె అంటే బొర్రెల గిన్నెలు వేసుకోవచ్చు. అన్నం అయితే మొత్తం వేసేస్తా. ఇట్లా వేసేసినాక అంతా ముందుగా తీసుకున్నాం కదా, పైన గ్రేవీ ఆయిల్, పుదీనా, కొత్తిమీర, ఆనియన్స్.
ఫుడ్ కలర్, మనం ఫుడ్ కలర్ వద్దనుకుంటే వేసుకోకూడదు. నీళ్ళు బరువైతే ఉండాలి. ఒక పెన్నం కూడా పెట్టేసిన, ఒక పెన్నం అయితే బాగా వేడైపోయింది. ఇప్పుడు సిమ్లో పెట్టి ఒక పది నిమిషాలు అయితే దమ్ చేసుకున్నామంటే బిర్యానీ అయితే వేడి వేడి బిర్యానీ, చల్ల వాతావరణానికి బిర్యానీ చాలా బాగుంటుంది. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే స్టవ్ కూడా బంద్ చేసేసిన, పది నిమిషాలు అయిపోయింది. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి చూద్దామండి. ఒక సైడ్ నుంచి అయితే వేసుకొని తినాలి. ఇప్పుడైతే నేను వేసుకుంటాను. ఫస్ట్ మీకు, తర్వాత నేను. చాలా టేస్ట్ ఉంది. పెరుగు పచ్చడి లేకుండా ఉత్తదే కానీ తినొచ్చు. ముక్క కూడా మెత్తగా ఉడికిపోయింది. చాలా అంటే చాలా బాగుంది బిర్యానీ. అంటే వేడిగా ఉన్నప్పుడే తినాలా, దాని టేస్ట్ చాలా బాగుంది. ఇంకా మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.